మనందరికీ తెలిసి, కృష్ణుడు నీలిరంగు చర్మంతో, అందమైన వేణుగోపాలుడిగానే. ప్రాచీన గ్రంథాల్లో నీలం రంగు అని ఎక్కడా రాయలేదని మీకు తెలుసా? కానీ ఒక్కసారి ఆలోచించండి. పురాణాలు, వేదాలు, శ్లోకాలు వీటన్నిటిలోనూ కృష్ణుడి వర్ణన ఏ విధంగా ఉందో తెలుసా? మేఘ శ్యాముడు అంటే గాఢమైన మేఘంలా నలుపుగా ఉండేవాడు అని అర్థం. అయితే ఆయన నీలంగా ఎలా మారిపోయాడు? ఒక అర్థమయ్యే సమాధానం ఏంటి అంటే, నీలం రంగు అంటే ఆకాశం, అనంతమైనదానికి చిహ్నం. కృష్ణుని దివ్య రూపం, విశ్వాత్మక శక్తిని చూపించడానికే కాలక్రమంలో ఆయనని నీలం రంగులో చిత్రించారట. కానీ ఇప్పటికీ ప్రశ్న అదే, కృష్ణుడు నిజంగా నలుపా లేక నీలమా? వర్ణం కన్నా వెనుక ఉన్న అర్థమే గొప్పదా? మీరు ఏమనుకుంటున్నారు? కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పురాణ రహస్యాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.